ఆ జాతరలో వీళ్ళకి బొమ్మలు కొనిచ్చినట్టు చేసి మేము దాచుకుంటాం అనమాట సైడ్కి. దాచుకుంటే వీళ్ళు మా కోసం మమ్మీ వాళ్ళు ఎక్కడున్నారని వెతుకుతారా, ఏడుస్తారా, లేదంటే ఏం చేస్తారో వాళ్ళ రియాక్షన్ చూద్దాము ఈ వీడియోలో.
వె
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
మా బాబు అయితే ఆజం అయితే అసలు పాప్కార్న్ తినడంలోనే బిజీ ఉన్నాడు. ఆయన ఆయన చేతిలో పాప్కార్న్ ఉంది.
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
పాపం Irfan, అరే పాపం మా ఆంటీ కూడా అంతా తిరుగుతుంది, ఎటు ఎటు వెళ్తుంది. కానీ మా బాబు అయితే అరే రే రే Irfan చూడండి ఎంత ఏడుస్తున్నాడో పాపం, అయ్యో. Welcome back to Pareshan అక్క.
Welcome back to పరేషాన్ అక్క.
సో రోజు కొత్తది ఏంటంటే వీడియో, శైలా నువ్వే చెప్పు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
యాక్చువల్లీ అక్క వాళ్ళు మా ఇంటికి వచ్చినారు. ఇక్కడ ఏమంటారు, చిలకలు కూడా బోనాల జాతర అంటారు అనమాట. సో అక్కడికి వెళ్తున్నాం మేము పిల్లల్ని తీసుకొని. ఆ జాతరలో వీళ్ళకి బొమ్మలు కొనిచ్చినట్టు చేసి మేము దాచుకుంటాం అనమాట సైడ్కి. దాచుకుంటే వీళ్ళు మా కోసం మమ్మీ వాళ్ళు ఎక్కడున్నారని వెతుకుతారా, ఏడుస్తారా, లేదంటే ఏం చేస్తారో వాళ్ళ రియాక్షన్ చూద్దాము ఈ వీడియోలో.
మైక్ బాగా పగడ్బందీగా ప్లాన్ చేసావు మైక్.
ఇంకా నాకు తెలిసైతే వాళ్ళు ఖచ్చితంగా ఏడుస్తారు.
ఏ
ఇప్పుడు వాళ్ళకి తీసుకొని కూడా ఇంట్రొడక్షన్ ఇవ్వచ్చు, కానీ ఏంటంటే మా పిల్లలు చాలా షార్ప్ ఉన్నారు, వాళ్ళకి హిందీ ఇంగ్లీష్ అన్నీ అర్థమవుతున్నాయి.
వాళ్ళు షార్ప్ కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది. వాళ్ళ
నీ సిగ్గు శవాలు ఎత్తుకోబోరు.
సో ఇప్పుడు చూసారు కదా వాళ్ళైతే బయట బాగా ఆడుకుంటున్నారు. సో మనం అక్కడికి వెళ్ళి ఇంకా కంటిన్యూ చేద్దాము.
అక్కడికి తీసుకెళ్దాం.
సో గైస్ మీరు చూస్తున్నారు కదా, మనమైతే ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాం. వీళ్ళు ఆల్రెడీ డాన్స్ అయితే స్టార్ట్ చేసేసారు మ్యూజిక్కి. Azam Irfan dance, Azam Irfan dance, అరే ఇనా డాన్స్ <laughs> నై కర్నా. సో అక్కడికి వెళ్ళి కంటిన్యూ చేద్దాం గైస్. షాపింగ్ అయితే చేద్దాం, పిల్లలది చాలా ఉంటాయంట మనకి. షాపింగ్లో మమ్మీ షాపింగ్ షాపింగ్ అన్నీ ఉంటాయి. షాపింగ్ సబ్ రహతా అదర్ బచ్చంకా. సరే అక్కడికి వెళ్ళి కంటిన్యూ చేద్దాం గైస్. సో గైస్ మేమైతే
ఇప్పుడైతే మేము పిల్లల్ని వదిలేసి దాచుకుంటాం అనమాట. వాళ్ళ వాళ్ళ రియాక్షన్ చూద్దాం, ఫేస్ లో ఏడుస్తారా మరి ఏం చేస్తారో చూద్దాం.
సో గైస్ మీరు చూస్తున్నారు కదా, వాళ్ళకైతే ఐస్ క్రీమ్ ఇప్పించాను, ఇది మన పాప్కార్న్ కూడా ఇప్పించాను. ఇప్పించి వాళ్ళకి ఏం చేస్తానంటే వాళ్ళకి వదిలేస్తాను. వదిలేసి చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. ఇక్కడంటే యాక్చువల్గా మనకి ఆహ్, చిన్నప్పటి నుంచి వస్తుండే నేను మా బ్రదర్ అందరూ కలిసి. ఇక్కడ మన టెన్ రూపీస్ మార్కెట్ అని ఉంటుంది చాలా. అరే రే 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 చూస్తున్నారు కదా Irfan పాపం ఆయన ఎవరికో ఎవరో పట్టుకున్నారు ఆయనకి ఏడుస్తే. నాకు తెలిసి ఆయన చెప్తుండే మా మమ్మీ మమ్మీ అనేసి. మా మా బాబు అయితే ఆజం అయితే అసలు పాప్కార్న్ తినడంలోనే బిజీ ఉన్నాడు. ఆయన ఆయన చేతిలో పాప్కార్న్ ఉంది,
అయ్య బాబోయ్, ఆకలేసేస్తుంది.
అటు ఇటు దిక్కులు చూసుకుంటా తింటుండు. ఆయనకి అసలు పట్టించుకోవట్లే మమ్మీ ఉన్నారా లేదా అనేసి. పాపం Irfan. అరే యాక్చువల్గా ఇక్కడ చాలామంది వాళ్ళకి ఫ్యాన్స్ కూడా గుర్తుపడుతున్నారు. పాపం మా ఆంటీ కూడా అంతా తిరుగుతుంది, ఎటు ఎటు వెళ్తుంది. మేమైతే ఇక్కడ అంతా కనిపిస్తుంది మాకైతే. వీడియో తీస్తున్న అతను కూడా వెనకాలే ఉన్నాడు, కానీ వాళ్ళకి తెలియడం లేదు అంటే మన వీడియోనే అనేసి. ఎందుకంటే ఎవరో కొత్త వాళ్ళకి పట్టుకున్నాను నేను. మేమైతే అక్కడ అక్కడ దాచుకున్నాం అక్కడ వెనుక. శైలా శైలాగైతే అసలు ఎప్పుడు వెళ్ళిపోవాలా ఎప్పుడు వెళ్ళిపోవాలా ఆ బాబుకి చూసి ఏడవడము ఆమె తట్టుకోలేదు. ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటుంది. నేనే కొంచెం టూ మినిట్స్ ఆగు, ఎందుకంటే వాళ్ళకి కొంచెం ధైర్యం ఉండాలి కదా నెక్స్ట్ టైం కూడా ఇలా ఎప్పుడైనా అవుతే. మనమైతే ఇది కావాల్సుకొని చేయము, కానీ ఏంటంటే జస్ట్ వీడియో పర్పస్ కూడా అనేసి కాదు, కొంచెం వాళ్ళకి గట్టు ఉండాలి. రేపేమన్నా ఉంటే వాళ్ళకి ఇలా జరిగితే ఫోన్ నంబర్ ఏమైనా వాళ్ళకి ఇస్తే వాళ్ళు నంబర్ చెప్పి ఎక్కడైనా తప్పుపోతే అదే అనేసి చిన్న ఎక్స్పీరియన్స్. కానీ మా బాబు అయితే అరే రే రే Irfan చూడండి ఎంత ఏడుస్తున్నాడో పాపం, అయ్యో. యాక్చువల్లీ అరే రే చూస్తున్నారా వెనక మా అన్న అలా వచ్చేసి వెళ్ళిపోయిండు. వీళ్ళిద్దరు ఆయన గుర్తుపట్టలే.
మచ్చలేని మంచోణ్ణి నేను, అరే సొట్టలేని సిన్నోణ్ణి నేను.
నాకు తెలిసి Irfan Azam దగ్గర పాప్కార్న్ అడుగుతున్నాడా, పాప్కార్న్ ఇమ్మంటుండేమో, లేకపోతే అగో.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూ.
సో గైస్ నాకు చూడండి ఇంకా ఆమె కొంచెం పాప్కార్న్ ఇచ్చి గమ్మునగా అంటే ఏడవడం ఆపిండు, కానీ ఇంకా మమ్మీ మమ్మీ అంటాడేమో. ఆగు ఆగు అక్కడ ఉందని చూపిస్తుండు. మమ్మీ కనిపి కనిపించింది ఆయనకి కొంచెం. మేము కొంచెం అలా వచ్చి వెళ్ళిపోయినాము, అదే చూస్తుండు. ఆహా చూసిండు, కానీ అరే చూసిండేమో అక్కడ ఉందని చెప్తుండు. సరేలే. అరే
रुको जरा, सबर करो।
మమ్మీ కనిపించింది కనిపించింది మమ్మీ. ఇక్కడికే మనకి ఆమె ఇంకా ఆగలేకపోతుంది. సరేలే అనేసి మేము ఇంకా వచ్చేసాము. కొంచెం ఇంకా సత్తాయిస్తే మళ్ళీ మళ్ళీ తర్వాత వాళ్ళకి హెల్త్ మీద ఎఫెక్ట్ అవుతుందేమో అనేసి. చూడు బాబా ఎంత హ్యాపీనెస్. ఇక మా బాబు చూడు అసలు పట్టించుకోవట్లే పాపము.
సో గైస్, ఇది మన ఈ అక్క వాళ్ళైతే మాకు తెలిసిన వాళ్ళే. అంటే మాకు ఇక్కడే బోనాల దగ్గర దొరికారు. I mean అక్కడ మన ఫ్యాన్సే అంట. సో నేను వాళ్ళకి కొంచెం రిక్వెస్ట్ చేసుకొని మా పిల్లలకి ఇలా చేస్తున్న ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ మీరు హెల్ప్ చేస్తారా అంటే వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఏంటంటే మేము అలా అలా ఐస్ క్రీమ్ కొనిపించి వదిలేటప్పటికే మేము అక్కకి ఆల్రెడీ చెప్పాం, మీరు చూసుకోండి ఇక్కడి నుంచి ఇంకా అనేసి మేము దా వెళ్ళి దాచుకున్నాం. సో అక్క అయితే చాలా బాగా హ్యాండిల్ చేసింది. Thank you so much అక్క. ఇంకా అంటే అక్కతో సహా ఇంకా ఇద్దరు ముగ్గురు కూడా వచ్చారు. వాళ్ళు కూడా ఏంటంటే కొంచెం సపోర్ట్ చేస్తారు. అక్కడిక్కడ పిల్లలు వెళ్ళిపోకుండా చూసుకున్నారు. అంటే మా ఆజం అయితే అక్కడిక్కడ వెళ్ళిపోతుండే, గుంజుకొని తీసుకొని వాళ్ళిద్దరికి ఒక్క చోట పెట్టారు. కానీ మోస్ట్లీ అయితే ఇర్ఫానే కొంచెం చాలా టెన్షన్ తీసుకుండు, అస్సలు ఏడవడం స్టార్ట్ చేసేసాడు. కానీ మా ఆజం అయితే అస్సలు పట్టించుకోలే అవంతా. ఏంటంటే ఆయనకు తెలుసు ఇర్ఫాన్కి ఎలాగైనా మమ్మీ దొరికేస్తే నాకు కూడా చాలు, నేను ఎలాగైనా మేనేజ్ చేసుకుంటా అనేసి పాపం ఆయన చిన్నోడి మీద వదిలేశారు. ఇప్పుడైతే ప్రస్తుతానికి మనం అది ఏదో
సో ఇదైతే ఇప్పుడు స్మోక్ బిస్కెట్ అన్నమాట. మా అత్తమ్మ వేసుకుంటుంది, రియాక్షన్ చూద్దాం ఎట్లా ఉంటుందో. అరే Irfan ఆకరు.